కామారెడ్డి జిల్లా బీబీపేట్ మండల కేంద్రంలోని జనగామ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రాజగోని శేఖర్ గౌడ్ మాట్లాడుతూ, గ్రామ పంచాయతీ తరపు నుండి కాక వ్యాపారవేత్త తిమ్మయ్య గారి వేణుగోపాలరెడ్డి సాయం తీసుకుని మన సీఎం revanth reddy గ్రామాన్ని ఇలా అభివృద్ధి చేశాడు. మన గ్రామాన్ని కూడా చేస్తారని నేను ప్రజలకు మాటిస్తున్నాను. నన్ను ఎక్కువ మెజారిటీ వచ్చే విధంగా నన్ను గెలిపిస్తారని కోరుతున్నాను. నేను సర్పంచ్ గెలిచిన వెంటనే యువతకు కూడా కొన్ని ఉద్యోగాలు కల్పిస్తారని, అదేంటంటే ప్లంబింగ్ కానీ ఎలక్ట్రిక్ పెయింటింగ్ కానీ స్కిల్స్ నేర్పించే వాళ్ళని తీసుకొచ్చి వారికి ఉద్యోగాలు వచ్చే విధంగా నేను చూస్తానని, మరలా మనం ఏదైతే కోల్పోయామో అంబులెన్స్ని కూడా అందుబాటులో ఉండే విధంగా చూసుకుంటారని, మన ఊరు ప్రజలకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తారని, మన వ్యాపారవేత్త పెద్దలు తిమ్మయ్య గారి వేణుగోపాల్ రెడ్డి గ్రామానికి ఎలాంటి అభివృద్ధి ఆయన సహాయ సహకారం తీసుకుని ఊరికి ఎలాంటి అభివృద్ధి అయినా నేను చేయిస్తానని సందర్భంగా తెలిపారు.
జనగామ గ్రామ గ్రామం నుండి రాజగోని శేఖర్ గౌడ్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు బంతి గుర్తు వచ్చింది ఇప్పుడు. దీంట్లో దీంట్లో విషయం ఏమిటంటే, గతంలో నేను రెండు వేల ఆరులో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేశాను. సెకండ్ లీడ్లో ఓడిపోయాను, అంటే మినిమం తక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగింది. దానికి గాను అప్పటి నుండి నాకు ఒకటే సంకల్పం ఏంటంటే, గ్రా జనగామ గ్రామంలో మళ్ళా ఛాన్స్ వస్తే సర్పంచ్గా పోటీ చేసి గెలవాలని నా ఉద్దేశం. దానికి కానీ ఎన్నో అంటే సర్పంచ్గా లేకున్నా నేను బయట ఉన్నా కానీ అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా సహాయ ఫౌండేషన్ అని ఉంది మాదొకటి, మా గ్రూప్ ద్వారా మా ఊరికి సంబంధించిన ఎన్నో విషయాలు మేము చేయడం జరిగింది. అంటే మొదటగా మా గ్రామానికి ముందుగా వైద్య సదుపాయం కావాలంటే ఎమర్జెన్సీ టైంలో కొన్ని ఇన్సిడెంట్ జరగడం వల్ల మాకు ఎన్నో ఎంతోమంది పిల్లలు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. దానికి గాను మేము అంబులెన్స్ తీసుకురావడం జరిగింది. ఫస్ట్ మొదటగా మా జనగామ గ్రామంలో అంబులెన్స్ మొట్టమొదటిగా తీసుకురావడం జరిగింది. ఇది జరగడం అని జరిగిందని మేము అనుకుంటే ఎవరో దుండగులు, తెలియని వ్యక్తులు ఎవరో తెలియదు కానీ అదే కాల్చివేయడం జరిగింది. అప్పటి నుండి అంబులెన్స్ లేకపోవడం, ఇంకా మరలా ఎన్నో ప్రాబ్లం జరుగుతున్నాయి దానికి. అంతేకాకుండా మేము మాకు ఒక పారిశ్రామికవేత్త ఉన్నారు మా గ్రామం నుండి, శ్రీ తిమ్మయ్య గారు వేణుగోపాల్ రెడ్డి గారు మా వెనుక ఉండి ఎంతో ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించారు మాకు. మా మా ఊర్లో ఇంతకుముందు స్కూల్ లేకుండే, చెట్టు దగ్గర చెట్టు కింద కూర్చొని చదువుకుంటే వర్షం పడినప్పుడు లోపలికి వెళ్ళి రేకుల కింద కూర్చుండేవాళ్ళు. రేకులు పైనుండి కింద స్లాబ్ పడిపోయే స్థితికి వచ్చినప్పుడు మా సార్ గారు వచ్చి మాకు కొత్త స్కూల్ భవనం నిర్మించడం జరిగింది. అతని సొంత డబ్బులతో, అంటే ప్రభుత్వ డబ్బులు కాకుండా సొంత డబ్బులతో చేయడం జరిగింది అది. దాని కాకుండా మన కామారెడ్డి డిస్టిక్లో ఎక్కడ లేకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది మనకు మా జనగామలో మా వేణుగోపాల్ రెడ్డి సార్ గారు నిర్మించడం జరిగింది. అది కూడా సొంత నిధులతో. అంటే అతనికి కూడా ప్రభుత్వ నిధులు కాకుండా సొంత నిధులతో చేసేంత కెపాసిటీ ఉంది అతనికి. ఎట్లా అంటే మన ఊరు డెవలప్ కావాలి, మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, అందరు మన ఊరు గ్రామ ప్రజలు కూడా మంచిగా ఉండాలని చెప్పి ఆయన ఉద్దేశం. దానికి గాను ఆయన ఇప్పుడు ఎప్పుడో ఇందిరమ్మ ఇల్లు కట్టినది, చాలా సంవత్సరాల క్రితం కట్టిన ఇళ్ళకు కూడా అతను ప్లాస్టరింగ్ అంటే ఇల్లు ప్లాస్టరింగ్ లేని ఇళ్ళకు ప్లాస్టరింగ్ చేయించి కొత్త ఇళ్ళకు కొన్ని ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇళ్ళు కొత్త ఇల్లు నిర్మించడం జరిగింది. ఎవరికైతే నీడ్ఫుల్గా ఉన్నదో వాళ్ళకి అందరికీ చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రజల ఆరోగ్యం మంచిగా ఉండాలని చెప్పి ఒక డ్రైనేజ్, ఓపెన్ డ్రైనేజ్ లేకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేశాడు. అంతేకాకుండా మామూలుగా పిల్లలందరికీ ఏమి యువతకు కావాలనుకున్న టైలరింగ్ ఇప్పించాడు. అంటే ఆడవాళ్ళకు కూడా ఒక సహాయక సహకారం అందించాలని వాళ్ళకి కావాల్సిన టైలరింగ్ కోర్సులు ఇప్పించి ఒక రెండు సంవత్సరాలు నడిపించారు అక్కడ. ఇప్పుడు ఇదే కాకుండా నా వెనుక అతను ఉన్నాడు కాబట్టి మా తిమ్మయ్య గారు వేణుగోపాల్ రెడ్డి సార్ గారు ఉన్నారు. నేను నేను వెళ్ళ తిమ్మయ్య గారు శ్రీ తిమ్మయ్య గారు వేణుగోపాల్ రెడ్డి గారికి ఈ మధ్యలో వెళ్ళడం జరిగింది. అప్పుడు అతను ఒకటే చెప్పాడు, అంటే మా ఊరు ప్రజలను కొంతమంది తీసుకొని వెళ్ళడం జరిగింది అక్కడికి. అప్పుడు అతను ఒకటే హామీ ఇచ్చాడు, సీఎం revanth reddy గారి విలేజ్ ఎలాగుందో మన విలేజ్ కూడా అలాగా తీర్చిదిద్దాలని అతని యొక్క ఉద్దేశం. అయితే దానికోసము ప్రజలందరూ సహకరించి మనకు ఓటు వేసి గెలిపించుకుంటే ఆయన సీఎం revanth reddy గారు ఊరు ఎలాగుందో మన ఊరు కూడా అలా డెవలప్ చేసి తీర్చిదిద్దుతానని మాటిచ్చాడు. కావున తమందరూ ప్రజలు, గ్రామ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, అందరూ కలిసి సహాయ సహకారాలు అందించి మనకు ఓటు వేసి గెలిపించినట్లయితే మన మన ప్రభుత్వంతో పాటు మనకు వెనుక ఉన్న తిమ్మయ్య గారు వేణుగోపాల్ రెడ్డి గారు మామూలుగా మనకు అన్ని అన్ని సహాయ సహకారాలు అందించి మనను గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి రెడీగా ఉన్నారు. కావున అందరూ గమనించగలరు. నా బాల్ గుర్తు, బంతి గుర్తు వచ్చింది, ఫుట్బాల్ గుర్తు. నాకు సీరియల్ నెంబర్లో నాలుగో నెంబర్ వచ్చింది, రాజగోని శేఖర్ గుర్తు నా పేరు, ఫుట్బాల్ గుర్తు వచ్చింది. కావున అందరూ నాకు ఓటు వేసి గెలిపించి నన్ను గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి సహకరించగలరని కోరుతున్నాను. విన్నపం ఏమిటంటే, నేను మీ అందరికీ తెలిసిన వ్యక్తిని, సుపరిచితుని కాదు. ప్రతి మామూలుగా ప్రతి ఒక్కరికి తెలుసు. మన అన్ని బీసీ కులాలు కాకుండా అన్ని కులాలలో నేను తెలిసిన వాడిని, తిరిగిన వాడిని. ఎందుకంటే మేము గౌడ కులస్తుల నుంచి ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక రిలేషన్తో పిలుచుకుంటాము. అమ్మ అనేటోళ్ళని అమ్మ, అక్క, అన్న, తమ్ముడు, బాబు, కాకా అనుకుంటా అందరితో వరుసలు కలిపి ఉండే మా మా కుల వృత్తి. మా కులవృత్తిలో నేను మొదటిగా పోటీ చేస్తున్నాను కాబట్టి, ఇంతకుముందు గతంలో ఒకసారి ఛాన్స్ మిస్ అయింది కాబట్టి నాకు ఈసారి ఒకసారి అవకాశం ఇచ్చి నన్ను ఆశీర్వదించగలరని నా యొక్క మనవి. ఇట్లు మీ రాజగోని శేఖర్ గౌడ్, జనగామ సర్పంచ్గా అభ్యర్థి పోటీ చేస్తున్నాను. నా యొక్క గుర్తు బంతి గుర్తు, సీరియల్ నంబర్ బ్యాలెట్ పేపర్లో నాలుగో నంబరు. నన్ను సర్పంచ్ అభ్యర్థిగా సర్పంచ్గా గెలిపిస్తే నేను యువతకు కూడా కొన్ని ఉద్యోగాలు అవకాశాలు కల్పించడానికి చూస్తున్నాను. అవి ఏమిటంటే, కొన్ని టెక్నికల్ పరంగా ఉండే ప్లంబింగ్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, పెయింటింగ్ కానీ, టైల్స్ మేషన్స్ మేషన్స్ కానీ అట్లాంటి స్కిల్స్ వర్కర్ని టెక్ మామూలుగా స్కిల్స్ నేర్పించే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి ఉద్యోగాల ఉద్యోగ అవకాశాలు ఇప్పించాలని అనుకుంటున్నాను. అంతేకాకుండా మరలా మనం ఏదైతే కోల్పోయినామో అంబులెన్స్, అది కూడా మన ఊరికి అందుబాటులో ఉండే విధంగా తీసుకొచ్చి మన ఊరి ప్రజలకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించగలిగేలా చూస్తానని, ప్రతి ఒక్కటి నాతో అయ్యే సాయం నేను చేస్తూ మన పెద్దలు వ్యాపారవేత్తలు మన తిమ్మయ్య గారు వేణుగోపాల్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆయన సహాయ సహకారాలు తీసుకొని మరలా నేను ఊరికి ఎలాంటి అభివృద్ధి అయినా సార్ గారు చెప్పారు, గతంలో ఏదో రెండు సంవత్సరాల గ్యాప్ జరిగింది, ఆ గ్యాప్లో మన ఊరు వాళ్ళు ఓటు వేయలేదని చెప్పి కొన్ని ఆయన డిసప్పాయింటెడ్గా ఉండి ఒక ఊరిని దత్తత తీసుకొని ముఖిల శంకర్పల్లి మండలం ముఖిల గ్రామం దగ్గర పిల్లిగుండలో ఒక డెబ్బై ఇండ్లు కొత్త ఇండ్లు నిర్మించి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అక్కడ డెవలప్మెంట్ చూస్తే ఎవరైనా వెళ్ళి చూడొచ్చు, ఇప్పటికైనా తెలుస్తుంది, మనం చెప్పడం కాదు, ఆయన చేసే డెవలప్మెంట్స్ అనేటివి మనం చూస్తేనే తెలుస్తుంది కళ్ళారా. ఇక్కడ చేసిన డెవలప్మెంట్స్ మన కళ్ళ ముందు జరుగుతున్నాయి. ఇప్పుడు రెండు సంవత్సరాలు నాకు నన్ను డిసప్పాయింట్ చేసిరనే ఉద్దేశంలో ఒక డెబ్బై ఇల్లు కట్టించాడు రెండు సంవత్సరాల్లోనే, మంచి ఇల్లు, అవి కూడా విలాసవంతమైన ఇల్లు. అట్లాంటి అవకాశాన్ని కోల్పోకుండా నాకు ఓటు వేసి గెలిపిస్తే నేను మరలా సార్ గారిని బతిమలాడి ఎట్లాంటి అభివృద్ధి అయినా చేయడానికి నేను రెడీగా ఉన్నాను. సారు నాకు మాట ఇచ్చాడు, నువ్వు గెలిచిరా, గెలిచొస్తే నీకు ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమం అయినా ఆయన చేయడానికి రెడీగా ఉన్నారు, ఎంత డబ్బైనా ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నారు. నా చిన్న సహాయాలు అయితే నేను చేస్తాను, నాతో పాటు ప్రభుత్వం ఏది ఇచ్చినా దాన్ని అందించేలాగా చేస్తాను. ప్రజలకు ఏదైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఎట్లాంటి సహాయ సహకారం అందించాలి, ఏం కావాలి, వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు నేను సార్తో తీసుకొని వాళ్ళని తీసుకొచ్చి చేయించగలుగుతాను. ఇది నా యొక్క విజ్ఞప్తి. కావున బంతి ఓటుకి ఓటేసి, ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని నా యొక్క మనవి.